YouTube channel viewers అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నానండి. నేను చెప్పను నేను చెప్పను ఎవరికి నమస్తే చెప్పను అంటూనే అందరికీ నమస్కారాలు చెప్తూ మీ ముందుకు వచ్చిన కొన్ని Mangalagiri చీరలు ఉంటే వాటిని తీసుకుని అమ్మేసుకుందామని మీ ముందుకు వచ్చింది మీ రాధమ్మ. మంచి పింక్ అండి. Thank you so much. మళ్ళీ చెప్తున్నాను, నన్ను ఎంతో అభిమానంగా ప్రేమగా నా వీడియోస్ కోసం ఎదురు చూస్తూ ఆ ప్రేమకు హద్దులు లేవు అన్నట్టు చూస్తున్నారు, చూపిస్తున్నారు నా మీద. Thank you అండి. మీరు కమెంట్స్ వీడియో దగ్గర కాకుండా నాకు పర్సనల్గా కూడా పంపిస్తున్నారు. మీకు అందరికీ ప్రత్యేకంగా అందరి ముందు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ first first wine grape wine colour అండి ఇది. దీనికి వర్క్ బ్లౌజ్ మ్యాచ్ చేశాను ఇలాగా. ఈ కలర్ ఇందులో మ్యాచ్ అయింది. ఎగ్జాక్ట్ కాదు కానీ ఇది కూడా పింకిష్ షేడ్ లాగా అనిపించింది. ఇప్పుడు ఇవి బోట్ నెక్లు పెట్టించుకుని ఈ డిజైన్ అంతా పోకుండా హ్యాండ్స్ పెద్దగా పెట్టించుకుని కుట్టించుకుంటే చాలా అందంగా ఉంటుంది అనిపించి ఇలా మ్యాచ్ చేసాము. ఈ చీర ఇందులో కూడా బ్లౌజ్ ఉంటుందండి. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. విత్ బ్లౌజ్ కావాలన్నా వితౌట్ బ్లౌజ్ కావాలన్నా కూడా నేను పంపిస్తాను. ఇంకా ఈ ఇది స్కై బ్లూ అండి. మంచి మంచి బ్లూ బ్లూ షేడ్కి దీనికి ఈ కలరు డార్క్ బ్లూ అండి. అది కొంచెం చెప్పాలంటే ఇది నెమలికంఠం షేడ్ కూడా చెప్పచ్చు. దాని మీద ఫ్లవర్స్ దీనికి ఇలా మ్యాచ్ అయినట్టు అనిపించి ఇలా సెట్ చేశాను. లేదు ఇందులో ఉన్న బ్లౌజ్ చాలు మాకు అనుకుని ఇలా తీసుకుంటానన్నా కూడా మీ చాయిస్. ఇదొక చీర. ఇంకా ఇది రెగ్యులర్గా మనం ఇచ్చేది ఎప్పుడూ అడుగుతూనే ఉంటున్నారు ఎక్కువ మంది. దొరికినప్పుడల్లా ఒక్కొక్కటి అవైలబుల్ చేస్తున్నాను కదా. ఇది మంచి ఎల్లో అండి. పళ్ళు పైన కింద ఫిఫ్టీ ఫిఫ్టీ బోర్డర్స్లో వచ్చింది. ఒక్కొక్కసారి ప్లెయిన్కి ఇస్తున్నాము ఈ బ్లౌజ్, ఒక్కొక్కసారి ఇలా ఇస్తున్నాము. ఇది ఈ బ్లౌజ్ రెగ్యులర్గా ఇచ్చేదే కాబట్టి పెద్దగా చూపించట్లేదు. ఇది ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇంకా ఇందులో ఇది కొంచెం యాక్చువల్గా ఈ ఎగ్జాక్ట్ కలర్ కూడా ఒక్కొక్కసారి వచ్చేస్తుంది. ఈసారి ఎందుకో నాకు రాలేదు. అయినా కూడా ఈ కలర్ బ్లౌజ్ విడిగా కూడా కావాలని చాలా మంది అడిగారు కదా. ఇన్ ఇది దీన్ని కిందికి సెట్ చేయడానికి కారణం ఏంటంటే ఇందులో ఉన్న కలర్స్ కొన్ని ఈ ఇక్కడ దగ్గర దగ్గర షేడ్ లా వచ్చినాయి. బోర్డర్కి వచ్చిన కలర్ ఎగ్జాక్ట్ శారీ కాకపోయినా కూడా బాగుంది అనిపించింది కాంబినేషన్. ఎవరికైనా నచ్చితే ఇలాగా బ్లౌజ్తో కావాలన్నా బ్లౌజ్, విడిగా కావాలన్నా విడిగా ఇస్తాం. కానీ విడిగా బ్లౌజులు ఇచ్చేటప్పుడు అండి కొంచెం లేట్గా ఇస్తున్నాం. కొంతమంది బ్లౌజ్ తోటి కావాలంటారు, అందుకని ఛార్జెస్ బ్లౌజ్కి ఎక్కువ పడతాయి కదా, ఎందుకని కొంత నేను అవాయిడ్ చేస్తున్నా. ఇది వైలెట్ కలర్ అండి. వైలెట్ కలర్కి ఇంతకు ముందు కూడా ఇవి నాలుగైదు Sarees ఇవ్వటం జరిగింది. సేమ్ మళ్ళీ ఇదే బ్లౌజు ఇది దొరికేసరికి ఇలా సెట్ చేశాను. సో ఒకసారి చూసిందే కాబట్టి మళ్ళీ చూపించట్లేదు. Mangalagiri ప్యూర్ హ్యాండ్లూమ్ క్వాలిటీస్ అండి మన దగ్గర ఉండేవన్నీ. ఇది ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ బోర్డర్స్లో అండి. చెక్స్ వచ్చి ఇవి కలనేత వచ్చిందండి. మస్టర్డ్ కలర్కి రెడ్ కలర్ మిక్స్ చేస్తే వచ్చింది కలర్, చాలా బాగుంది. ఇవి నేను ఎక్కువ కట్టుకుంటున్నాను. ఇందులో బ్లాక్ ఒకటి కట్టాను నేను, హాఫ్ వైట్ ఒకటి కట్టుకున్నాను. ఇప్పుడు ఇంకో కలరు ఇలాగా బాగానే ఉంది. ఇప్పుడు ఇది ఇలాగా కూడా బాగానే ఉంది. ఇదే ఎక్కువ బాగుంది కదా, ఇది చాలా బాగుంది. ఎగ్జాక్ట్ అమ్మా అని అడిగితే చెప్పలేను, ఇది రస్ట్ కలర్లా వచ్చింది. ఇది కూడా అంతే మిక్సింగ్ కలనేత అండి, మీకు ఎలా కావాలంటే అలాగా. ఇది చెక్స్ యాంటిక్ జరీ లాగా వచ్చిందండి. ప్యూర్ సిల్వర్ కాదు, ప్యూర్ గోల్డ్ కాదు. ఇవి వాష్కి వెళ్తాయి కదా, డ్రై వాష్కి మళ్ళీ ఫోల్డ్స్ చేయడం కోసం వాళ్ళు వాష్కి ఇచ్చేస్తారు అనుకుంటున్నాను నేను. సో ఓన్లీ ఐరన్ చేశారో తెలీదు, కానీ చాలా బాగుంది ఇలా కాంబినేషన్. ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇంకా ఇది వైలెట్ కలర్ అండి, మంచి కలరు. దీనికి ఇందులో ఉన్న లీవ్స్ ఆనియన్ పింక్ అని కూడా అనొచ్చు దీన్ని. ఈ ఆనియన్ పింక్ ఇక్కడ కలిసింది. ఇలా పీచ్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ డిఫరెంట్గా అనిపించి ఈ బ్లౌజ్కి ఈ జరీ తీసి దాచి ఇది వేసుకుంటే ఇంకా ఎగ్జాక్ట్ మ్యాచింగ్ కింద కనిపిస్తుంది. ఎవరికైనా ఈ కలర్ నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇంకా ఇదొక కలర్, ఇది ఐస్ క్రీమ్ కలర్ అనొచ్చు, లేదంటే క్రీమ్ కలర్ అనొచ్చు అండి. క్రీమ్ కలర్ ఫిఫ్టీ ఫిఫ్టీ బోర్డర్స్లో ఎగ్జాక్ట్ బ్లౌజ్ మ్యాచ్ అయింది నాకు. ఇలా కనిపించి అందంగా అనిపించింది, చాలా అంటే చాలా బాగుంది. నచ్చితే ఇలా వేసుకోండి, లేదంటే ఇందులో ఉన్న బ్లౌజ్ తీసుకోండి. పళ్ళు లైన్స్ వస్తుంది, పైన కింద సేమ్ సిల్వర్ కలర్ బోర్డర్స్ వచ్చినాయండి. చీర అయితే మంచి కలర్, ఇప్పటి వరకు ఈ కలర్ నేను ఇచ్చినట్లేను. సో ఇలా ఎవరికైనా నచ్చితే ఫోటో తీసుకుంటాను. ఇంకా ఇది ఇంతకు ముందు ఒకటి ఇచ్చాను, ఇప్పుడు మళ్ళీ వచ్చింది. ఇంక ఈ కలర్స్ వైట్ ఎక్కువ మంది ఇష్టపడుతున్నారు కదా అని నేను కనిపిస్తే వదలట్లేదు. నేను ఇది ఒకటి కట్టుకున్నాను యాక్చువల్గా, ఎవరో కొనుక్కుని కాశీ నుంచి వెళ్ళొచ్చిన మొగ్గు చేతులతో పట్టుకుంటే కుంకాలు అంటించేసాను. మళ్ళీ వద్దన్నారని నేను కుట్టించుకున్నాను అది. ఇదిగో ఇది ఇలా మ్యాచ్ చేశాను. ఇది ఎగ్జాక్ట్ నేను కూడా వైలెట్ కలర్ బోర్డర్తో వేసుకున్నాను. మీరు కాదు ఇందులో ఉన్న బ్లౌజ్ ఎల్లో ఇస్తారండి, చూసారా, ఈ ఎల్లో ఇస్తారు ప్లెయిన్ బ్లౌజ్. పళ్ళు ఏమో లైన్స్ వస్తుందండి సిల్వర్ కలరు, బ్లౌజ్ ఏమో ఇలా బోర్డర్స్తో వస్తుంది. అలా కావాలంటే అలా వేసుకోవచ్చు, ఇలా కావాలంటే ఇలా వేసుకోవచ్చు, చాయిస్ మీది. ఈ చీర ఓన్లీ చాయిస్ మీదే అండి, ఎలా కావాలన్నా నేను ఇచ్చేస్తాను. ఇంకా ఇది ప్యూర్ పట్టు బై పట్టు వచ్చేస్తాయండి ఇవి, అందుకే కాస్ట్ ఎక్కువ పడతాయి. హాసినికి ఒకటి కట్టాను లలితమ్మకి, అది ఇంకా మీకు మీ ముందుకు రాలేదు. ఇదైతే మీది, లేకపోతే మా హాసిని తల్లిది. రెడ్ గ్రీన్ కాంబినేషను, ఎందుకో నాకు ఈ కాంబినేషన్స్ ప్లస్ ఈ క్లాత్లు ఇవి చాలా అందంగా అనిపిస్తున్నాయి. ఇక్కత్ డిజైన్లో Mangalagiri ప్యూర్ పట్టు అండి, ఫిఫ్టీ ఫిఫ్టీ బార్డర్స్ ప్యూర్ పట్టు. పళ్ళు ఇలా వచ్చింది, బ్లౌజ్ కూడా ప్లెయిన్ గ్రీన్ ఇచ్చేస్తారండి. ఇది కలనేత గ్రీన్ లాగా వచ్చింది. సో పళ్ళు బ్లౌజు ఒకే కలరు గ్రీన్ వచ్చిందండి. ఇంకా బోర్డర్ మాత్రం చాలా అసలు ఈ ఈ దీనికే మనకి ప్రైస్ ఎక్కువ పడుతుంది. సో చీర అంతా ఈ కలర్ కాంబినేషన్లో వచ్చింది. ఎవరికైనా నచ్చితే ఫోటోలు తీసి పెట్టండి. ఇది ఈ కాంబినేషన్ స్కై బ్లూకి కొంచెం మస్టర్డ్ షేడ్లో వచ్చిన ఎల్లో కలర్ లాగా వచ్చిందండి. లోటస్లో మాత్రం గౌతమ బుద్ధుడు కూర్చున్నట్టే వచ్చేస్తుంది. బోర్డర్ అంతా లోటస్ పాండు. మనం ఇదే డిజైన్ వేరే శారీలో ఇచ్చాము. ఈ కాంబినేషన్ బాగా క్లిక్ అయింది కదా అని చెప్పేసి కాంబినేషన్ కనిపించిన వెంటనే తీసుకొచ్చాను. ఎవరికైనా నచ్చితే దీనిలో మాత్రం చిన్న బాబులాగా కూర్చునే ఉన్నాడు గౌతమ బుద్ధుడు. ఇలా నచ్చితేనే తీసుకోండి ఎవరైనా, అదర్వైజ్ రావద్దు దాని వైపు. ఇంకా ఇదొకటి చాలా అంటే చాలా బాగున్నాయి ఇవి. చాలా ప్యూర్ హ్యాండ్లూమ్స్ అండి ఇవన్నీ. వైట్కి హాఫ్ వైట్ బోర్డర్ లాగా వైలెట్ కలర్ ఇచ్చి చీర పళ్ళు కింద బోర్డరు వైలెట్ కలర్ వచ్చింది, చీర అంతా వైట్ వచ్చింది. వీటికి ఎక్కడైనా కొంచెం కొంచెం వైలెట్ కలర్ అంటినా ఉండొచ్చండి, ఎందుకంటే ప్రింటింగ్కి వెళ్తాయి కదా. హ్యాండ్లూమ్స్ ఎప్పుడైనా సరే డిఫెక్ట్స్ ఉంటాయండి, డిఫెక్ట్స్ లేకపోతే మీకు అదే హ్యాండ్లూమ్ కాదు. ఇదిగోండి పళ్ళుకి బ్లౌజ్కి ఇలా ఇచ్చారండి. సో హ్యాండ్స్కి రెండింటికి వచ్చి నడుంకి కొంచెం చిన్న ఫ్లవర్ ఇచ్చారు. బీడ్స్ అనొచ్చు, పర్ల్స్ అనొచ్చు. వైట్ ఈ వైట్ అయ్యేసరికి చాలా అందం వచ్చేసినాయి. లాస్ట్ వీడియోలో చూపించిన చీర కూడా బాగా బాగానే ఎక్కువ మంది అడగటం జరిగింది. లేట్గా అడిగారండి, అది ఎందుకో తెలియలేదు నాకు. ఫస్ట్ బహుశా మనమే తీసుకొచ్చినట్టున్నాం ఫస్ట్ ఫస్ట్ ఈ డిజైన్. చూడండి గొప్పలే అదొకటి. ఇంకా ఇది డిజిటల్ ప్రింట్ స్కాలప్ బోర్డర్స్ అండి. ఇవి చాలా బాగుంటున్నాయి. ఎందుకో ఎవరికో అర్థం కావట్లేదో, నేను సరిగ్గా చెప్పట్లేదో తెలీదు. బ్లై బ్లౌజ్ ప్లెయిన్ వచ్చిందండి. పళ్ళు దగ్గర నుంచి మొత్తం శారీ త్రీ సైడ్స్లోని మనకి digital work scallop borders cutting ఇచ్చేసారు. సో ఈ చీర అంతా పింక్ అండి, పింక్ ఆనియన్ పింక్ అనొచ్చు, మంచి పింక్ అండి. పింక్ మీద డిజైన్స్ ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది. ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి.
కొంచెం లాస్ట్ టైం ఇచ్చినవి నాకు హెల్త్ బాగోపోవడం వల్ల లేట్గా డిస్పాచ్ చేస్తామండి పోస్టల్లో. సో కంగారు పడద్దండి, ట్రాక్ ఐడీస్ తీసి ఇవ్వలేకపోతున్నాను నేను, టైం సరిపో. కలంకారీ పళ్ళు అంతా గీతల్లో వచ్చింది, బ్లౌజ్ ఏమో బ్లాక్ ఇలా వచ్చింది. నాకు ఇవి నచ్చుతున్నాయి బాగా, అందుకనే ఒక్కటన్నా మన్ మినిమం ఒక ప్రతి వీడియోలో ఉండేలా చూసుకుంటున్నా. పైన కింద నిజాం బోర్డర్స్ అంటారు కదా, అలా వచ్చినాయి ఇవి. కానీ గోల్డ్ బోర్డర్స్ Mangalagiri పట్టులో ఫిఫ్టీ ఫిఫ్టీ బోర్డర్స్ వస్తాయి కదా, అవేనండి. చీర అంతా ఇలా వచ్చింది. ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇంకా ఇందాక చూపించిన దానిలోనే ఇంకొంచెం డిఫరెంట్ డిజైన్, పింక్ కాంబినేషన్. పైన కింద కూడా దీనిలో మనకి లోటస్ పాండ్ లాగా ఇచ్చేసి లోటస్లు ఫ్లవర్స్ ఇచ్చారు. పళ్ళు అంతా ఇలా వచ్చిందండి పింక్. బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్ లాగా ఇలా డిజైన్ ఇచ్చారు, బాగుంది బ్లౌజ్ కూడా. ఇదిగో బ్లౌజ్ కూడా బాగుందండి. ఇంకా చీర మొత్తం ఇలా కనిపిస్తుంది. దీనిలో గోల్డ్ లైన్స్ కూడా ఉన్నాయి. శారీ మొత్తం పైన కింద బోర్డర్స్తో ఇలా కనిపిస్తుంది. స్కై కలర్కి blue with silver colour borders. Sky కలర్కి బ్లూ అంటున్నానా, కాదు పింక్ అండి. ఇదొకటి స్కాల్ కాదు, అప్లిక్ వర్క్ అండి, చాలా బాగుంది. ముద్ద బంతి పసుపు, చాలా అంటే చాలా బాగుంది. ఈ కలర్కి ఎల్లోకి బ్లూ కలర్ కాంబినేషన్లో లోటస్లతో ఇచ్చారు కదా, ఇలా వచ్చింది. సో ఇది లాస్ట్ చీర. మీకు ఎవరికైనా ఈ చీరలు నచ్చినట్లయితే Mangalagiri ప్యూర్ వస్తున్నాయండి మన దగ్గరికి. నాకు తెలిసినంత వరకు, నాకు ఐడియా వచ్చినంత వరకు నేను మంచిగా ఇవ్వాలని చూస్తున్నాను. సో ఈ చీరలు ఎవరికైనా నచ్చితే ఫోటోలు తీసి పెట్టండి. ఇంత తక్కువ ప్రైస్కి కూడా రావట్లేదు. నేను నెమ్మదిగా కొంచెం ప్రైస్ పెంచుకొని వేసుకోవాలని అనుకుంటున్నాను, అందుకని తక్కువ ప్రైస్ ఉన్నప్పుడు కొనేసుకోండి. <laughs> ఎక్కువ మాట్లాడేసి ముగించేస్తుంది మీ Radhamma. Thank you so much.
అందరికీ నమస్కారము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe Mee Radhamma Vlogs. Thank you.